హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మంచి టేస్టీ అయిన నాన్ వెజ్ కర్రీ అయితే చూపించబోతున్నాను. హోటల్ స్టైల్లో మటన్ కర్రీని ఇలా చేశారంటే ప్రతిసారి అదే టేస్ట్ తోటి అదే రుచితోటి చాలా బాగుంటుంది. ఇలా చేసిన మటన్ కర్రీతోటి దోశ దగ్గర నుంచి చపాతీ, రైసు, బిర్యానీలు ఎందులోకైనా ఈ విధంగా చేసుకుంటే మటన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇది మంచి గ్రేవీతోటి చాలా థిక్గా చాలా టేస్టీగాను చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని దీన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో పసుపు, అలాగే మనకి సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను కారం మాత్రమే వేస్తున్నాను. మిగతాది కర్రీ చేసుకునేటప్పుడు మరొకసారి ఇంకొక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని నిమ్మకాయలో సగమంతా నిమ్మరసాన్ని ఇందులో పిండేసుకోవాలి. తరువాత ఇవన్నీ బాగా కలిసేలాగా ముక్కకి బాగా పట్టేలాగా బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. కనీసం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా నాన్ వెజ్ని ఉప్పు పసుపు ఇట్లా ఏదైనా వేసి పక్కన పెడితే మనకి రబ్బరీగా లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది వండిన తర్వాత. తరువాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ముందుగా మటన్ కలిపేటప్పుడు కూడా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాం కాబట్టి. సన్నగా పొడుగుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసి ఈ ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చిన దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో రెండు యాలుక్కాయలు, అలాగే చిన్న అంగుళం సైజ్ అంతా చెక్క, దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు కూడా వేసుకొని దీంట్లో పచ్చిమిర్చిని చిన్న చిన్న ఘాట్లుగా పెట్టేసి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కొంచెం ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఇది కొంచెం ఆయిల్లో మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. ఈ మటన్లో వాటర్ వచ్చేసి ఈ వాటర్ కూడా ఇనికిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు ఈ మటన్ అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ మటన్ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ విధంగా చేసుకుంటే నీచు వాసన అట్లా ఏమీ లేకుండా చాలా టేస్టీగాను చాలా బాగుంటుంది. దీన్ని ఎప్పుడైతే బాగా ఫ్రై చేసుకుందాము.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. ఇది మరీ పుల్లటి పెరుగు కాకుండా అలాగని మరీ కమ్మటి పెరుగు కాకుండా మీడియంగా ఉన్న పెరుగుని వేసుకొని మన ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి దీన్ని బాగా ఉడకనివ్వాలి, లేకపోతే పెరుగు అనేది విరిగిపోతుంది. ఈలోగా మనము మసాలాని ప్రిపేర్ చేసుకున్నాము. మనము వేయించి పెట్టుకున్న ఆనియన్స్లోని కొంచెం జీడిపప్పు అలాగే కొన్ని గసగసాలు వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి పెరుగు వేసుకొని పెరుగు కూడా బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా మటన్లో బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకుందాము. ఇక్కడ బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందాక కొంచెమే కారం వేసాము, ఒక హాఫ్ స్పూను. ఇక్కడ ఇంకొక స్పూన్ అయితే కారం యాడ్ చేసుకొని దీంట్లో ఇంకొక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా పుదీనా ఉంటే మాత్రం ఈ పుదీనాని యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడంత పుదీనాని కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ఇది ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకొని మరొకసారి కలిపేసేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ అనేది త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే మనకి మటన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. చూడండి, థిక్ గ్రేవీతోటి మనకి మటన్ అనేది చాలా బాగా ఉడికిపోయింది. ఇది ఆరేలోకి ఇంకా కొంచెం చిక్కగా అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో కనుక తీసుకుంటే ఇది మనం చపాతీ, రైసు, రోటీ, ఇలా బిర్యానీ, పుల్కాలకైనా లేదా రాగి సంగటి ఇలా చేసుకున్న వాటిలో తినడానికైతే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.